రానున్న రోజుల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారం వస్తుందని మాజీ mla dasyam vinay bhaskar అన్నారు. వరంగల్లోని రామన్నపేటలో ఇతర పార్టీల నుంచి టీఆర్ఎస్ పార్టీలోకి 100 మందికి పైగా వచ్చి చేరటంతో ఆయన ఈ మాటలు అన్నారు. రామన్నపేట 29వ డివిజన్ నుంచి అధిక సంఖ్యలో మహిళలు, పురుషులు, యువకులు గులాబీ కండువా కప్పుకొని పార్టీలో చేరారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ కార్యకర్తలను బెదిరింపులకు గురి చేస్తుందని, అవి ఎక్కువ కాలం నడవవని, రానున్న రోజుల్లో వీఆర్ఓ పార్టీ అధికారులకు వస్తుందని ఆయన అన్నారు. గత ప్రభుత్వం 27 కోట్ల నిధులతో రామన్నపేటను అభివృద్ధి చేసిందని ఆయన తెలిపారు. 1200 మందికి పెన్షన్ పథకాలను అందించామని అన్నారు. కళ్యాణ్ లక్ష్మి, షాదీ ముబారక్ ఇతర పథకాలను బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు అందించిందని ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ 420 హామీలతో ప్రజలను మభ్యపెట్టి అధికారులు వచ్చిందని, మరలా అధికారం కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ 420 హామీలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందని, మరలా అధికారం కాంగ్రెస్ పార్టీకి దక్కదని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే స్థానిక సంస్థల ఎలక్షన్లలో నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మద్దిరాజు గణేష్, నాయకులు షఫీ, రమేష్, చందు, రాజు, నాగమణి, లక్ష్మి, శ్రీను, రహీం తదితరులు పాల్గొన్నారు.